మన తరఫున మన శాసనసభ్యులకు ఈనాటి కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం మరి అందరూ కూడా డిసిప్లైన్ గా శ్రద్ధగా కూర్చొని పెద్దలు చెప్పిన మాటలను శ్రద్ధగా ఆలకించి ఈ కార్యక్రమాన్ని చే చేస కొర్చున్నాము మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. స్టేజ్ మీద కూర్చోస్తున్నారు. నా కొద్దిగా ఆలస్యం అయ్యారు అన్నకే గారికి స్వాగతం సుస్వాగతం. మరి అయితే తర్వాత తర్వాత తెలిసి వచ్చింది మహిళలు ఏ విధంగా పొదుపు చేసుకుని వారి యొక్క కుటుంబాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటారో గతంలో ఉన్న ప్రభుత్వాలకు కూడా తెలుసు గతంలో ఒక రైతు వ్యవసాయం చేయడానికి ఒక బోర్ వేయాలంటే ఎక్కడో డబ్బున్న వారి దగ్గర పోయి అప్పు తీసుకొచ్చి ఆ బోర్ వేస్తే సక్సెస్ అయితే ఓకే ఫెయిల్యూర్ అయిందంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఉండే నగలు గాని లేదా వ్యవసాయ భూమి కానీ అమ్మి అప్పులు కట్టే పరిస్థితి గతంలో ఉండేది తర్వాత మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో ఢోక్రా గ్రూపులను ఏర్పాటైన తర్వాత ఇటు వ్యవసాయానికి కానీ అటు వ్యాపారానికి కానీ పిల్లల చదువులకు కానీ ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా ఈరోజు ఎదిగారంటే దీనికి కారణం తెలుగుదేశం పార్టీ మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా మనకు ఎప్పుడు మీ యొక్క అభ్యున్నతి కోసం స్థానికంగా ఉంటూ మనకు ఏ అవసరం వచ్చినా అన్నాన్ని పలికిన వెంటనే మన స్థానిక శాసన సభ్యులు అమరణ గారు కూడా మనకు అందుబాటులో ఉంటారు కాబట్టి మనకు మంచి చేసే వ్యక్తులతో మనం ఎప్పుడు కలిసి ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన సోదర సోదరి మనుషులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను హింద్ మా అందరూ కూడా గట్టిగా సహకీ కార్యక్రమాన్ని నాయకులు మన శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మన అమ్మనాథ్ గారి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది సభ్యులు తీసుకొని వచ్చినప్పుడు జరుగుతుంది మరి మరిన్ని కార్యక్రమాలు జరుపుకోవాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన మన ముఖ్య అతిథులు అమర్నాథ్ రెడ్డి గారికి మన మండల సమాఖ్య తరఫున మహిళల విష్ణువర్ధన్ రెడ్డి గారికి వెంకట రెడ్డి గారికి సోమశేఖరావు గారికి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ప్రసాద అధికారులు అందరిపై పేరు పడిన ధన్యవాదాలు అదేవిధంగా జిల్లా స్థాయి మన లేట్ బ్యాంక్ మేనేజర్ గారికి మన మైక్రో సెట్ మేనేజర్ అశోక్ కుమార్ గారికి అదే విధంగా మా బిఆర్ ఎండింగ్ చేసిన బ్యాంక్ లింకేజ్ యాంకర్ పర్సన్ హరి హరికృష్ణ రెడ్డి గారికి కూడా అందు మన అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్ మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మనం ఎన్నో జరుపుకొని మన మండలాన్ని ఉన్న స్థాయిలో ఉంచాలని రాయిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయంతం చేయడానికి సహకరించిన ముఖ్యంగా మన సంఘమిత్రులు మా ఎంఎస్ ఈ కార్యక్రమానికి చేసినటువంటి మహిళా సోదరి మనులకు పత్రికా విలేకరులకు నా నమస్కారం జనాభాలో సగ శాతం మంది మనుషులు ఉన్నారు గతంలో సగ శాతం ఈ రోజు పురుషుల కంటే రెండు శాతం ఎక్కువగా మహిళలు ఉన్నారు మన దేశంలో మహిళలు కూడా ఆర్థికంగా రాజకీయంగా సామాజిక పరంగా అభివృద్ధి చెందితే చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది ఆ కుటుంబాలు ముందుకెళ్తాయి అందరికీ కూడా మంచి జరుగుతుందని మొట్టమొదటగా గుర్తించింది కీర్తి నందమూరి తారక రామారావు గారు ఎన్టీ రామారావు గారు సినిమాల నుంచి రాజకీయాలకు వచ్చిన తర్వాత మొట్టమొదటగా మహిళల కోసం మరి రాజకీయంగా సామాజిక పరంగా ఆర్థికంగా ముందుకు తీసుకురావాలని బీజమేసింది కిట్సెషన్ నందమూరి తారక రామారావు గారు ఆనాడు మొట్టమొదటగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారు ఆ తర్వాత మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచన చేసింది చంద్రబాబు నాయుడు గారు మహిళలకు పొదుపు అలవాటు నేర్పించింది చంద్రబాబు నాయుడు గారు మహిళ స్వయం సంఘాలు ఏర్పాటు చేసి డాక్రా సంఘాల ద్వారా ఇంట్లో ఉన్నటువంటి మహిళలను బ్యాంకుల దాకా రప్పించింది చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే నేను మొట్టమొదటి శాసనసభడు అయింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆ రోజు మహిళలు ఎవరు ఇంట్లో నుంచి బయటకు వచ్చేవాళ్ళు లేరు మొదట శాసనసభలు మేము ముప్పై ఏళ్ళ ముందు ఆ రోజు మేము వస్తే మహిళా సోదరి మనలో బ్యాంకుల దగ్గరకు ఆఫీసుల దగ్గరకు వస్తే చాలా మంది ఆ రోజు అవతా చేసినారు ఈ చంద్రబాబు నాయుడు ఈ మహిళలు ఎవరిని ఇంట్లో పెట్టగట్టగలేడయ్యా అందరినీ బస్సు ఎక్కించి ఆఫీసుల చుట్టూ బ్యాంకుల చుట్టూ తిప్పుతా ఉన్నాడని ఎంత చేశారు ఆ రోజు ప్రతిపక్ష నాయకులు ఈ రోజు ఆ మహిళల ఆర్థిక శక్తి ఈ ముప్పై సంవత్సరాల్లో ఎంత ఎదిగిందో ఆ రోజు వాళ్ళు మాట్లాడిన మాటలకు సిగ్గుపడాలని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను మహిళలు ఇప్పుడే మన లీడ్ బ్యాంక్ మేనేజర్ ఒక మాట చెప్పినాడు మీకు డబ్బులు ఎంతైనా బ్యాంకులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయని మీరు ఎంతమంది అయినా రండి ఎంత డబ్బులైనా ఇస్తామంటా ఉన్నాడు ఇలా మేము ఎంతమంది మొగా కూర్చొని ఉన్నాం మాకు ఎవరికైనా ఇస్తారే మడుగు మేము పోయి నీ మీ దగ్గర ఆస్తుంది ఏం తాకట్టు పెడతావు అని మమ్మల్ని అడుగుతాడు ఈరోజు మీరు బ్యాంకులకు పోతే రండి రాండి రండి మీకు ఎంత కావాలంటే ఇస్తా రెండు లక్షలు ఇస్తా ఎంఎస్ఎంఏ డబ్బులు ఇస్తా పన్నెండు లక్షలు ఇస్తా సబ్సిడీ ఇస్తా మీరేమీ లేదు సంతకం పెట్టే మీ గ్రూపులకు డబ్బులు ఇస్తారంటా ఉన్నాడు అదేదో ఈ సంఘాలు పెట్టిన చంద్రబాబు నాయుడు ఆయన ఈ కార్యక్రమం ఆయన అనుకుంటే పొరపాటే ఆ తర్వాత చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చినారు చంద్రబాబు నాయుడు తర్వాత మధ్యలో రాజశేఖర్ రెడ్డి వచ్చా కిరణ్ కుమార్ రెడ్డి వచ్చా రోడ్షయ్య వచ్చా మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి వచ్చా ఇంతమంది వచ్చినారు ఏ ముఖ్యమంత్రి ఈ సంఘాల జోలికి పోయేదానికి ఎవడు భయపడలే వచ్చిన మీకే పని చేసినారు ప్రభుత్వం ఏవైనా కావచ్చు మీకే పని చేసినారు మీకే అప్పులు ఇచ్చినారు ఆ రోజు కూడా రోజు మేము ఎట్లా కూర్చున్నాము ఆ రోజు ఆ ప్రభుత్వంలో ఆ నాయకులు ఇదే వేరే పైన మీతో కూడా అదే మాట్లాడినారు రోజు బ్యాంకు మేనేజర్ చెప్తా ఉన్నాడు మీ ప్రతినిధిగా నేను చెప్తా ఉన్నా అధికారులు చెప్తా ఉన్నారు ఈ ఘనత ఆ బ్యాంక్ మేనేజర్ తో కాదు పెట్టిన మాది కాదు తిరిగి అప్పు తీసుకొని తిరిగి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం తిరిగి మీరు కడతా ఉన్నారు కాబట్టి మీది దాని మీద ఈరోజు మేము కూర్చొని మేము అంత అప్పులు ఇస్తా ఉన్నాం ఇన్ని కోట్లు ఇస్తా ఉన్నాం అని చెప్తే మాది కాదు ఇక్కడ కూర్చుని బ్యాంక్ వాళ్ళది కాదు మాట్లాడే మాది కాదు ఆ యొక్క నమ్మకము అది మహిళా సోదరి మంది మీ నమ్మకాన్ని బట్టే ఈ రోజు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బులు మీకు ఇచ్చే పరిస్థితి ఉందనేది మనం అర్థం చేసుకోవాలా ఈరోజు ప్రభుత్వాలు బ్రహ్మాండంగా కూడా మీకోసం పనిచేస్తా ఉన్నాయి దీంట్లో చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక ఈ యొక్క దాతల సంఘాలు వెలుగు సంఘాలు ఆయన ఎక్కడ పోయినా మహిళల గురించే మాట్లాడే పరిస్థితి ఉంది ఈ రోజు లక్పతి దీని కార్యక్రమం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అక్కడ కేంద్రంలో ఉండేటువంటి మోడీ గారు ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చి పెడతా ఉన్నారు ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు ఎంఎస్ఎంఈ అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ చిన్న పరిశ్రమ ఏవైతే చిన్న పరిశ్రమలు చేసుకునేటువంటి మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఆర్థిక సహాయమే కాదు ఎంఎస్ఎంఈ పార్కుల్లో అందరికి ఆ యొక్క స్క్వేర్ ఫీట్ కు ఒకవేళ ఐదు వందల రూపాయలు ఉంటే మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీగా మీకు ఇవ్వడానికి ఈరోజు అవకాశాలు ఉన్నాయి అందరికి ఐదు లక్షల రూపాయల సైట్ అయితే మీకు అర్థానికే సైట్ ఇస్తారు మీకు అర్థానికే డబ్బులు ఇస్తారు దానికి కావలసినటువంటి సబ్సిడీలు ఇస్తారు ప్రతి ఇంట్లో కూడా ఒక మహిళ ఒక ఎంటర్ప్రీనర్ గా అంటే ఒక పారిశ్రామిక వ్యాప్తంగా ఎదగాలనేటువంటి ఆలోచన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నాలుగో దఫా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కన్నటువంటి కళ దాన్ని మీరు ఆ కళను నిజం చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మహిళా సోదరి మనందరినీ కూడా నేను కోరుకుంటున్నాను ఇంతకు ముందు మనం కార్పొరేషన్లు ఉన్నాయి ఏ కార్పొరేషన్ లో కూడా గత ఐదు సంవత్సరాల్లో ఒక రూపాయి ఇచ్చిన దాఖలా లేవు ఇప్పుడు కొత్తగా మీకు ఇంకొక నాలుగైదు రోజుల్లో జీవో కూడా రాబోతా ఉంది కార్పొరేషన్ నుంచి కూడా ఎస్సీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ మైనారిటీ కార్పొరేషన్ ఈ రోజు మరి ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఎకనమికలీ బ్యాక్వర్డ్ ఉండే వాళ్ళందరికీ కూడా రెడ్లు కావచ్చు కమ్మోళ్ళు కావచ్చు కాపులు కావచ్చు క్షత్రియులు కావచ్చు బ్రాహ్మణులు కావచ్చు అన్ని కార్పొరేషన్ల నుంచి కూడా నేరుగా మీకు సబ్సిడీ కింద రుణాలు ఇచ్చేటువంటి అవకాశం త్వరలోనే కూడా మీకు రాబోతా ఉంది దాన్ని కూడా మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీరు దృష్టికి తెస్తా ఉన్నా ఇవన్నీ కూడా ప్రభుత్వాలు మంచి కార్యక్రమాలు చేస్తా ఉంది దాన్ని మీరందరూ కూడా సక్రమంగా ఉపయోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా అప్పుడే సోదరి రెండు మాటలు చెప్పినారు ఏదో వాళ్ళు వీళ్ళు బయట మాట్లాడుతూ ఉన్నారని నేను ఒకటే మీకు తెలియజేసుకుంటున్నా గత ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కొన్ని మీకు ఆ రోజు చెప్పడం జరిగింది దానికి సంబంధించి ఎన్నికలైన వెంటనే మూడు వేల రూపాయలు ఉండేటువంటి పెన్షన్ ను నాలుగు వేలు చేయడమే కాకుండా గత మూడు నెలలు కూడా ఏడు వేలు ఒకే దఫా ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారులే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆ రోజు మనకు ఎక్కడ గ్యాస్ కనెక్షన్ లేవు ఆడబిడ్డలంతా ఇంట్లో మనం ఊతుడు ఎత్తుకొని పొయ్యి కాడ ఊపుతూ ఉన్నాం మీరు మర్చిపోయినారమ్మా చాలా మంది ఇప్పుడు గ్యాసులు వచ్చేసినాయి కాబట్టి ఎక్కడ కట్లు తెచ్చే పనిలే ఎక్కడ ఊదే పనిలే నీళ్లు దంచుకోవాలంటే కూడా హీటర్ పెట్టుకుంటా ఉన్నాం కాబట్టి ఇది ఎక్కడా ఆ అవకాశమే లేదు అంటే మేము చూసినాం పొయ్యి కూతురు పొర్ర ఊదిలే ఆ రోజు మహిళల ఆరోగ్యము చెడిపోతుందని మొట్టమొదటగానే భారతదేశంలో దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే ఆ రోజు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాయి ఆ రోజు గ్యాస్ కనెక్షన్లు కావాలంటే ఎంపీ దగ్గర లెటర్ తీసుకోవాలా ఎంపీకి కోటా ఉంటుంది ఈ రోజు ఈ సంవత్సరానికి ఇన్ని గ్యాస్ కనెక్షన్లు ఇన్ని ఫోన్ కనెక్షన్లు అని ఆ ఎంపీ ఇంటి చుట్టూ పోతే ఎవరైనా డబ్బులు వాళ్ళు పోతే పెద్దోళ్ళు ఉంటే వాళ్ళు తీసుకుంటా ఉండరే కానీ సామాన్యమైనటువంటి పేదలకు గ్యాస్ ఇచ్చేటువంటి అవకాశం లేదు ఈ రోజు గ్యాస్ సిలిండర్ కూడా ఎండో మనం పోయి గ్యాస్ ఆఫీస్ కు పోయే పనిలే వాడు ఈ ఊర్లేకే వస్తా ఉన్నాడు మన ఊర్లేకే మన ఇంట్లో సిలిండర్ అయితేనే నేరుగా సిలిండర్ పోతా ఉన్నాడు అది గత ప్రభుత్వంలో ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినాడు ఎన్నికలకు ముందు మీకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారని మాట చెప్పినారు దీపం టూ పథకం కింద ఆ మూడు గ్యాస్ కనెక్షన్ల కార్యక్రమాన్ని కూడా కంప్లీట్ చేసి ఇచ్చామని చెప్పి ఈ సందర్భంగా ఇంకపోతే మహిళలకు ఇంక రెండు కార్యక్రమాలు మిగిలిపోయినాయి ఉచితంగా మీకు బస్సు దానిపైన ప్రభుత్వం నుంచి మంత్రులకు కమిటీ చేశారు మొన్న మిగతా రాష్ట్రాల్లో కూడా ఆ మంత్రులంతా కూడా పర్యటిస్తా ఉన్నారు త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా చేసి మీకు ఉచితంగా మహిళలకు బస్సు ఏర్పాటు చేసే కార్యక్రమము రేపు ఈ అసెంబ్లీ అయిన తర్వాత ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చూడడానికి అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా చాలా మంది పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తా ఉన్నారు త్రీ బస్ అయితే ఊరికైనా వెళ్ళిపోతారు అంటే ఎక్కి ఊరికైనా ఏమిటి పోతారమ్మ వెళ్ళిపోతారా ఊరికైనా ఎవరు పోరు పని ఉంటేనే ఎక్కుతారు కాబట్టి ఆ ఉచిత బస్ సౌకర్యం కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తా ఉన్నారు ఇంకొకటి తల్లికి వందనం కార్యక్రమం పదహైదు వందల రూపాయలు తల్లికి వందనం కార్యక్రమం అదొకటి పెండింగ్ ఉంది అది ఈ జూన్ లో ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చే కార్యక్రమం రేపు ప్రభుత్వం చేయబోతా ఉందని చెప్పి నేను దృష్టికి తెస్తా ఉన్నా ఇది ఇండివిజువల్ గా అంటే వ్యక్తిగతంగా ఆ రోజు ఏం చెప్పాడో మన కుటుంబాలకు సంబంధించినటువంటి కార్యక్రమం రాష్ట్రానికి సంబంధించి కార్యక్రమాలు కూడా ఉన్నాయి ఎన్నికలకు మునుపు రాష్ట్రాలకు సంబంధించిన కార్యక్రమాలు ప్రధానమైన కార్యక్రమాలు నాలుగు ఉన్నాయి మనకు అమరావతి రాజధాని గడిచిన ఐదు సంవత్సరాలుగా అమరావతి రాజధాని ఎత్తకపోయి కోల్డ్ స్టోరేజ్ లో గత ప్రభుత్వం వేసింది ఈ రోజు కేంద్రం నుంచి వేల కోట్ల రూపాయలు కేంద్రం గ్రాంట్ కిందించి వచ్చిన ఆరు నెలల్లోనే పనులు మొదలు పెట్టే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసిందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ఇంకోటి ప్రధానంగా మనకు కూడా ఉపయోగపడే కార్యక్రమం పోలవరం ఈ రోజు పోలవరంలో నీళ్లుంటే మనకు హంద్రీ నీవాలో నీళ్లు వస్తాయి ఈ రోజు మనకు ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాల్ ఉందో దానికి సంబంధించి లైనింగ్ కూడా ఎందుకంటే గతంలో మామూలుగా దో వదిలేశారు కాబట్టి నీళ్లు సక్రమంగా రాలేదని దానికి సంబంధించి దాదాపు మూడు వందల కోట్ల రూపాయలతో లైనింగ్ పనులు కూడా టెండర్లు పిలిచాం ఆ పోలవరం కంప్లీట్ అయితే మనకు నీళ్లు ఈజీగా ఈ మెట్ట ప్రాంతాలకు రావడానికి దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి రేపు రెండు వేల ఇరవై ఏడుకు ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతోంది